Hello all, welcome back to our Sairaghavendra collections. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూపించబోయేటి మనము కడా bangles అండి, 1 gram gold micro ప్లేటెడ్లో. ఇవి కూడా మనకి యూజ్ చేసుకుంటే లైఫ్ టైం గ్యారంటీ ఇస్తామండి. దీనికి కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మినిమం ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకైనా వస్తాయి. చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. ఈరోజు మనం bathukamma దసరాకి చాలా రీజనబుల్ అండ్ డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఏవైనా యాక్చువల్గా మేము అమ్మిన ప్రైస్ 750, ఇవి క్వాలిటీ products అన్నమాట. ఇప్పుడు మాత్రం ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నాం. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. మీ అందరికీ తెలుసు, అందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much. Subscribe చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా చెప్పండి కలెక్షన్ ఎలా ఉందో. తీసుకున్న వాళ్ళైతే చాలామంది కూడా ఇక్కడ Sangareddyకి వచ్చి తీసుకుంటున్నారండి. చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్లనే బిజినెస్ కూడా మంచి రన్ అవుతుంది. ఇంకా ఇంకా నాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనము ఫస్ట్ చూపించేటివి ఏంటివంటే కడా bangles అని చెప్పాను కదా. మనం గోల్డ్లో చేయించుకుంటున్నాం, తులంలో అలా చేయించుకుంటామా, అలాంటి కలెక్షన్ అండి. వేరే కొంతమంది అయితే వీటిలో మ్యాట్ ఫినిషింగ్లో కూడా చూపిస్తున్నారు. మన దగ్గర అంతా గోల్డ్ ఫినిషింగే ఉంటుందండి. ఇవి అన్నీ కూడా క్వాలిటీ అండి. ఇది మనకు దగ్గర దగ్గర 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు కూడా డైలీ యూజ్ చేసుకునే వాళ్ళకి స్పష్టంగా చెప్తున్నాను, కరెక్ట్గా వినండి. డైలీ యూజ్ చేసుకుంటే 1 ఇయర్ 1.5 ఇయర్ వరకు కూడా వస్తాయండి. పార్టీ వేర్ మాత్రమే కావాలి అకేషన్స్కి అంటే మీకు లైఫ్ టైం ఉంటుంది క్వాలిటీ అనేది. అదొకటి నేను మెన్షన్ చేస్తున్నా. డిజైన్ చూడండి ఎంత బాగుందో. మిడిల్లో వచ్చేసి మొత్తం గోల్డ్ అంటే గోల్డ్ లాగానే ఉంటాయి. గోల్డ్ మా కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే మనకు రెగ్యులర్గా ఎక్కువ సేల్ అయ్యే కలెక్షనే ఇది అండి. షాప్లో రెగ్యులర్ కలెక్షన్ ఎక్కువ మొత్తంలో అయితే కడా బ్యాంగిల్సే సేల్ అవుతాయండి. ఎందుకంటే రెగ్యులర్గా తీసేసుకుంటారు అనమాట. అందరూ అంటారు, లక్ష్మి ఇది గోల్డా, అసలు ఇది గోల్డేనా, ఎన్ని తులాలు పెట్టి చేయించుకున్నావు, తులం అయిందా తులంన్నర అయిందా అని అడుగుతారన్నమాట. అలాంటి కలెక్షన్ అనమాట. నేను చెప్పడం గొప్ప కాదండి, నేను రియలే చెప్తున్నాను. ఆల్రెడీ కస్టమర్స్ చెప్తూనే ఈ కలెక్షన్ మాత్రం కంప్లీట్గా తీసుకెళ్తారండి. మేము ఎప్పుడు రీస్టాక్, వీక్లీ వన్స్ రీస్టాక్ అయితే ఇది ఒక్కటి కంపల్సరీ అవుతుందండి. అంత మంచి డిమాండ్ ఉన్న కలెక్షన్ ఇది. సో ఇప్పుడు ఏంటంటే ఇది మనకి పగడం వచ్చేసి మనకు పింక్ రూబీ స్టోన్ వస్తుంది.
చాలా మంచి కలెక్షన్. ఒక్కసారి మీరు చూస్తుండండి ఎంత బాగుంటాయో. డైలీ యూజ్ చేసిన మనము హాట్ వాటర్లో కోల్డ్ వాటర్తో స్నానం చేసినా కూడా అస్సలు కలర్ పోవండి, అంత బాగుంటాయి. చూడండి, మాది షాప్ అండి, ట్రస్టెడ్ ఉంటుంది. ఏది కూడా ఒకటి చెప్పడం ఒకటి చేయడం కాదు. ఎందుకంటే మేము చెప్పిన తర్వాత నెక్స్ట్ డే ఏదైనా ప్రాబ్లం అయితే డైరెక్ట్ షాప్కి వచ్చి అడుగుతారు కస్టమర్స్, నువ్వు ఇలా చెప్పావు ఇలా అయింది అనేసి. అలాంటివి ఏవి కూడా తప్పుడు సమాచారం అది ఉండదండి, కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇది చూడండి, రూబీ స్టోన్ వచ్చేసి చుట్టూ కూడా అన్కట్ ఫినిషింగ్ వస్తుంది, వైట్ స్టోన్. ఇక్కడ సైడ్కి ఏమో గ్రీన్ స్టోన్ ఫినిషింగ్ ఇచ్చాడు. ఎంత బాగున్నాయి చూడ చక్కగా, చాలా బాగున్నాయి చూడండి. అసలు గోల్డా అంటే గోల్డ్ లాగా. ఇది నా సైజ్ కాదు, నేను నా సైజ్ వేసుకొని చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి 24 సైజులో అవైలబుల్ ఉందండి. 24 సైజ్ అండి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అంతా కూడా 550 మాత్రమే, చాలా బాగుంటాయి. అయితే ఇంకొకటి ఏంటంటే అదర్ స్టేట్కి మాత్రం ఛార్జెస్ పడతాయండి, మరీ మరీ చెప్తున్నాను. 100 are 150 అంతే. కొరియర్ వాళ్ళు ఫుల్ డిమాండ్ చేస్తున్నారు, అన్నీ కొరియర్ కదా, ఇప్పుడు డిమాండ్ మొత్తం వాళ్ళకే ఉంది, కొరియర్ వాళ్ళకే ఉంది. ఏ కొరియర్ అయినా కూడా వాళ్ళకే డిమాండ్ ఎక్కువ ఉంది. సో వేరే స్టేట్ అయితే మాత్రం చెప్తున్నాను 100 ఆర్ 150 అంతే. కర్ణాటక, మహారాష్ట్ర, పూణే అడుగుతున్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నా, ఓకేనా. ఇక్కడ లోకల్ తెలంగాణ అయితేనేమో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆంధ్ర కూడా ఏరియాని బట్టి 50 ఆర్ 60 మాత్రమే వస్తుంది, ఓకేనా. ఇప్పుడు మీకు వీడియోలోకి వెళ్ళిపోతే అన్నీ కూడా 550 మాత్రమే ప్రైస్. మళ్ళీ మెన్షన్ ఏం చేయను, ఒకటే ఉంటుంది, పైన స్క్రోల్ అవుతుంది 550 అని. ఇది 24 సైజ్ అండి. సేమ్ 24 సైజ్లోనే 24 మీన్స్ 22 బ్యాంగిల్ వేసుకునే వాళ్ళు 24 యూజ్ చేయాలి, ఒకటి గుర్తుపెట్టుకోండి. 22 సైజ్ బ్యాంగిల్ ఉంటుంది కదా, గాజు బ్యాంగిల్ ఇలాంటిది 22 వేసుకునే వాళ్ళు 24 సైజ్ చెప్పాలి, స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే. ఇప్పుడు 26 24 సైజ్ వేసుకునే వాళ్ళు 26 అడగాలి, 26 వేసుకునే వాళ్ళు 28 అడగాలి, 28 వాళ్ళు 210 అడగాలి, అట్లా అనమాట. ఒకటి పెంచి అడగాలి, ఎందుకంటే ఇది కడ కదా, ఇట్లా లావుగా ఉంటుందన్నమాట. సన్నం ఉంటేనేమో మీకు 22 వాళ్ళకి 22 వేసుకోవచ్చు. ఇది లావుగా ఉండడం వల్ల మనకి 24 సైజ్ వస్తుంది అనమాట, ఓకేనా. ఇది పికాక్ వచ్చేసి చాలా బాగున్నాయి చూడండి, 2 సైడ్స్ పికాక్స్ వస్తాయి డిజైన్లో. ఇది కూడా 24 సైజ్ అండి. ఇది కూడా 550 మాత్రమే. ఇప్పుడు నేను చూపించేటివన్నీ 24 సైజెస్వి చూపిస్తున్నాను. మనకు మెన్షన్ చేయడానికి ఉంటుంది పైన. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 24 సైజ్ చూపిస్తాను.
ఇగో ఈ డిజైన్ కూడా అంతే అండి. 2-4లో చాలా బాగుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ ఎంత మంచిగా మేకింగ్ చేస్తారు చూడండి. ఇట్లా దగదగ మన మెరిసిపోతుంది. బంగారం అంటే బంగారం లాగే ఉంటుంది కలెక్షన్ అయితే. రఫ్ అండ్ టఫ్ అయితే రెడ్ కలర్ ఫినిషింగ్లో అయితే ఉండదండి. చూడండి ఎంత బాగుందో, నీట్గా మనం గోల్డ్ అంటే గోల్డే అలా ఉంటుంది. 2-4 సైజ్ అండి. ఓకేనా? ఇది కూడా ఇప్పుడు మనం గోల్డ్ బాల్ వచ్చేసి సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా గోల్డ్ బాల్ వచ్చేసి సింపుల్గా ఇట్లా షైనింగ్లో వస్తుంది చూడండి. అమ్మాయిలకైతే చాలా బాగుంటుంది, డైలీ యూస్ చేసుకోవచ్చు. 550 అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు 2-6 సైజులో చూపిస్తున్నాను. ఇదండి 2-6. ఇది 2-6 అవైలబుల్ ఉందండి. ఇది అన్కట్ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్, చాలా బాగుంది. ఒక్కసారి చూడండి దీని ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చారో. అన్కట్ వచ్చేసి మామిడి పిందెలు వచ్చేసి ఇవి మనకి ఇప్పుడు bathukamma దసరా ఫెస్టివల్ అండి. గోల్డ్లో చేయించుకున్నాము అంటే నమ్మేట్టుగానే ఉంటాయి. ఫస్ట్ మీరు ఆర్డర్స్ మాత్రం మంచి ఫాస్ట్ ఆర్డర్స్ ఇచ్చేసేయండి, ఎందుకంటే అన్నీ కూడా సైజులో సింగిల్ అవైలబుల్ ఉన్నాయి. 2-6 సైజ్ అండి ఇది. ఓకేనా? 2-6 2-6లోనే మళ్ళీ ఇంకొకటి అండి. సేమ్ 2-4లో ఉంది కదండి ఇది. ఇది 2-6లో కూడా ఉంది. 2-4 2-6లో ఉంది. ఓకేనా? ఈ సైజ్ ఈ డిజైన్లో 2-4 ఉంది, 2-6 ఉంది. 2-6లో ఎక్కడ ఉందా? ఇలా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా. ఇదైతే జస్ట్ ఓన్లీ 450. ఈరోజు ఇచ్చే ఆఫర్ ప్రైజెస్ ఓన్లీ 450 అండి. వెరీ రీజనబుల్గా ఇచ్చేస్తున్నాము. చాలా బాగుంటుంది చూడండి. మొత్తం గోల్డే అంటే గోల్డ్ అంటారు, అంత బాగుంటుంది ఫినిషింగ్. 450 ఇచ్చేస్తున్నా ఇంకా ఫ్రీ సైజ్లో, ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ 2-6లో ఇలా ఇంకొకటి పికాక్ డిజైన్లో 2-4లో ఉంది కదా, 2-6లో కూడా అవైలబుల్ ఉంది చూడండి. చాలా బాగుంటుంది చూడండి. 2-4 2-6 అవైలబుల్ ఉంది, చాలా బాగుంటుంది. 2-6 సైజెస్లో ఇప్పుడు మనం చూపించినవన్నీ కూడా 2-4 2-6 అయిపోయినాయి. 2-6లో ఇంకొక డిజైన్ ఉంది చూడండి. సేమ్ ఇదే 2 అవైలబుల్ ఉన్నాయి. 2-6లో 2 అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే 2-2 కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు ఎవరికైనా కావాలి అంటే. 2-6లో కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి 2-6 సైజ్ 2-8 సైజ్లో చూపిద్దామండి. ఇప్పుడు ఇది కూడా మనకి 2-4 2-6 2-8లో అవైలబుల్ ఉందండి. ఇది కూడా చూడండి 2-4 2-6 2-8 3 వాటిలో అవైలబుల్ ఉంది. నేను చెప్పాను కదా అన్నీ ఒకటే ప్రైస్లో ఉంటాయి అనేసి. 550 అండి. ఇది కూడా 2-8లో ఉంది.
28లో ఉంది అండ్ 26లో ఉంది డిజైన్ అవైలబుల్. త్వరలో కూడా మేము కూడా లైవ్ చేద్దాం అనుకుంటున్నామండి. నెక్స్ట్ మేబీ వీడియో లైవ్ రావచ్చు. ఈ డిజైన్ చూడండి. సబ్స్క్రైబర్స్ మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. లైవ్ వీడియో కూడా చేద్దాం, అప్పుడప్పుడే బుక్ చేసుకోవచ్చు అండి ఆర్డర్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి 28లోనే ఇగో ఇలా రూబీ స్టోన్ వచ్చేసి చాలా బాగుంటుంది డిజైన్ అయితే, లుకింగ్ లైక్ గోల్డ్. రూబీ స్టోన్లోనే ఇలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి చూడండి, ఎంత మంచిగా ఉంటాయి ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇది 28 సైజే, ఇది 28 సైజే. సైజ్ అయితే 28 మెన్షన్ చేస్తాను. అన్నీ కూడా ఒకటే ప్రైస్లో ఇస్తున్నానండి, చాలా రీజనబుల్ ప్రైస్లో. 28లోనే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇగో ఇది 24, 26, 28లో మూడిట్లలో ఉంది ఇది. ఓకే, 24, 26, 28లో. నెక్స్ట్ ఇంకో 28 సైజులో ఇంకొకటి. ఈ డిజైన్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం గోల్డ్లో ఎలా అయితే చేయించుకుంటామో అలాగే ఉంటాయి సేమ్. షాప్లో అయితే ఫుల్ రన్నింగ్ ఐటమ్ అండి ఇదైతే. చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అంటే కడా బ్యాంగిల్స్ నా దగ్గర. మంచి క్వాలిటీ అండి, చాలా రోజులు వస్తాయి. 28 సైజులోనే చూపిస్తున్నా ఇప్పుడు. 210 ఇంకా వెళ్ళలేదు, 28లో చూడండి. ఇది కూడా 28 అన్కట్ వచ్చేసి రూబీ స్టోను, పింక్ స్టోను, తర్వాత గ్రీన్, వైట్, మొత్తం మల్టీ అన్నమాట. దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు, డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు అండి. మంచిగా ఉంటుంది క్వాలిటీ అయితే. 28 సైజ్ ఇది. తర్వాత ఇంకొకటి 28 సైజులో చెప్పాను కదా ఇందాకనే, 28లో 2 అవైలబుల్ ఉన్నాయి. లక్కీగా ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. 28లో 2 అవైలబుల్ ఉన్నాయి సేమ్ డిజైన్లో. 28లో 2 చూడండి సేమ్ డిజైన్లో. కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 2 పేర్స్ మాత్రమే ఉన్నాయి సేమ్ డిజైన్లో. ఫుల్ డిమాండ్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి 28 సైజులోనే ఇది ఇంకొక డిజైన్, అన్కట్స్ వస్తుంది. నీట్ ఫినిషింగ్ ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది. అన్కట్స్ ఫినిషింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. 28 సైజ్ ఇది కూడా. నెక్స్ట్ మనము 28లోనే ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ 28లో ఇది కూడా. నెక్స్ట్ 210కి వెళ్ళిపోదాం. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి, 550 మాత్రమే. మా కస్టమర్లకు కూడా ఈ ప్రైజ్లు ఇవ్వలేదు నేను.
చాలా తక్కువలో ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇది మనకి 26లో ఉంది, 210లో కూడా అవైలబుల్ ఉంది డిజైన్. 26లో ఉంది, 210లో. 210లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఇట్లా డిజైన్ ఇట్లా వస్తుంది. ఆప్షన్ పెట్టచ్చు కదా ఇట్లా 26 ఒకటి, 28 అని. 26 ఒకటి, 28లో ఉందండి ఇది అవైలబుల్. ఇది 210, ఇది 28, 26. అన్నీ సేమ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. ఓన్లీ యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకొని హ్యాపీగా నా ఛానల్లో ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళకి మాత్రమే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ 210కి వెళ్ళిపోదాం. 210లో అయితే చాలా ఉన్నాయి. ఇది మనకు ఆల్రెడీ చూసాం కదా, 28లో చూసాం, 26లో చూసాము, 210లో చూడండి. ఇప్పుడు 3 సైజెస్లో ఉన్నాయి, 26, 28, 210లో ఉన్నాయి డిజైన్. కావాలి అనుకున్న వాళ్ళైతే పైన నంబర్ ఉంటుంది, నంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఫ్లవర్ డిజైన్లో అన్కట్ స్టోన్ వస్తుంది, రూబీ స్టోన్ కూడా అన్కట్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి అన్కట్లో ఎంత బాగుంది చూడండి ఫినిషింగ్ అయితే, లుకింగ్ లైక్ గోల్డ్ అండి. మంచి white stone finishing, daily use చేసుకున్న ఈ స్టోన్స్ కూడా అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి అండి కలెక్షన్ అయితే. ఇది 210 సైజ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకటే ప్రైస్ అండి, 550. అది స్క్రోల్ పైన అట్లనే ఉంటుంది, 550 అండి. అన్నీ కూడా నేను చూపించినవన్నీ కూడా 550. 210లో ఇంకొక డిజైన్ అండి. ఇది ఆల్రెడీ ఒక 28లో వచ్చింది కదా, సేమ్ మళ్ళీ ఇదే డిజైన్ 210లో కూడా ఉంది. 28లో వచ్చింది, 210లో కూడా ఉంది. 28, 210. ఇందులో పింక్ రూబీ, ఇది గ్రీన్ రూబీ. 28, 210లో అవైలబుల్ ఉందండి ఇది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇది కూడా 26, 28, 210 3 అవైలబుల్ ఉన్నాయి. 26, 28, 210 వాటిలో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి 210 సైజులోనే ఇగో ఈ డిజైన్ అండి. ఆల్రెడీ మీకు 28లో చూపించాను ఈ డిజైన్. 28, 26, 210 3 అవైలబుల్ ఉన్నాయి. 26, 28, 210లో ఈ డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా బాగుంటుందండి, looking like gold, daily use కూడా చేసుకోవచ్చు. 28లో ఇది అవైలబుల్ ఉంది, జడావు కుందన్స్లో. ఇది కూడా చాలా అది ఒకటే రేట్లో ఇస్తున్నా, ఆఫర్లోనే ఇచ్చేస్తున్నా. డిజైన్ కూడా చాలా బాగుంది, డైలీ యూజ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? 550 అండి, ఓన్లీ 550. 210లో ఇగో ఈ డిజైన్ కూడా ఉంది. చాలా సింపుల్గా కావాలి అనుకుంటారు కదా, డిస్టర్బెన్స్ అవుతుంది కదా.
ఇగో ఇది చూడండి, 210లో అవైలబుల్ ఉంది చూడండి, చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా ఫ్లవర్ వచ్చేసి ruby flower, white stone, green stone finishing అయితే ఎక్సలెంట్ ఉంటుంది. 210 అండి ఇది, సింగిల్ పీస్ అవైలబుల్ 210లో. ఒకటే రేట్ అండి, అన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇది 210లో కూడా అవైలబుల్ ఉంది. 26, 24, 26, 28, 210లో నాలుగింట్లో అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ మొత్తం నాలుగిట్లలో అవైలబుల్ ఉంది.
ఓకే
ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అన్నీ కూడా ఒకటే ప్రైస్లో ఉన్నాయి. అన్కట్స్ రూబీ ఉంది చూడండి, అన్కట్స్ రూబీ ఉంది చూడండి, చాలా బాగుంటుంది అన్కట్స్ రూబీలో. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మొత్తం గోల్డ్ లాగానే ఉంటాయి, డైలీ యూజ్ చేసుకోవచ్చు. 1 ఇయర్ 1.5 ఇయర్ వరకు కూడా డైలీ యూజ్ చేసుకున్నా వస్తాయండి, చాలా బాగుంటాయి.
బాబు. ఓకే ఇదే లాస్ట్ మూడు పూట దిగారి
పార్టీ వేర్ అయితేనేమో లైఫ్ టైం ఇస్తాను నేను. జస్ట్ పార్టీ వేర్ తీసుకొని వేసేస్తాను అంటే లైఫ్ టైం ఉంటుందండి. Last but not the least ఇంకొకటి ఉందబ్బా,
జర ये तो जरा డిఫరెంట్ దిగారి మధ్య లాంగ్వేజ్ భరం దిగారి.
ఇది 210లో కూడా అవైలబుల్ ఉంది. మల్టీ 28లో ఉంది, 210లో కూడా అవైలబుల్ ఉంది.
ఓకే బస్.
ఓకేనా? సేమ్ ఇది ఇందాక మనం చూపించింది 28లో ఉంది, 210లో ఉంది. జడావు కుందన్లో ఇది సింపుల్గా వచ్చేసింది. 210 సైజ్ ఇది, 210. ఓకేనా? ఓకే అండి, ఈరోజైతే మనము కడా bangles కలెక్షన్స్ అయితే చూపించాము కదా. ఇంకా నాకు మంచి సపోర్ట్ ఇవ్వండి, మంచి లైవ్ వీడియో కూడా చేద్దాము. మంచి సబ్స్క్రైబ్స్ అయితే కూడా మనం లైవ్ వీడియో కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you, bye.